ఆయన విద్యావంతుడు, సీనియర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్. ప్రజలకు సేవ చేయాలనే కోరిక ఉంది. వారి కుటుంబం కూడా ఎంతో కాలంగా రాజకీయాల్లో ఉన్నారు. విదేశాల్లో ఉద్యోగం వదిలి స్వదేశానికి వచ్చి వ్యాపారం ప్రారంభించి అనేక మందికి ఉపాధి కల్పించారు. ప్రజాసేవ చేయాలనే తలంపుతో రాజకీయాల్లోకి వచ్చి తొలిసారి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. ఏపీ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో మంత్రి అయ్యారాయన. ఉత్తరాంధ్రతో పాటు ఏపీలో ఇప్పుడు ఆయన గురించే చర్చ. ఆయన ఎవరో కాదు, ఏపీ మంత్రి కొండపల్లి శ్రీనివాస్. చిన్న తరహా పరిశ్రమలు, సెర్ప్, ఎన్ఆర్ఐ వ్యవహారాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. కొండపల్లి శ్రీనివాస్ పంతొమ్మిది వందల ఎనభై రెండు ఏప్రిల్ పదమూడున కొండపల్లి కొండలరావు, సుశీల దంపతులకు జన్మించారు. ఆయన ప్రాథమిక విద్యాభ్యాసం విజయనగరం, అరకు ప్రాంతాల్లో జరిగింది. సెయింట్ జోసెఫ్ స్కూల్లో చదువుకున్నారు ఆయన. ఇంటర్మీడియట్ విశాఖలోని విజ్ఞాన్లో చదివారు. జిఎంఆర్ ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ కంప్యూటర్స్ చదివారు ఆయన. ఉన్నత విద్య కోసం అమెరికా వెళ్లి ఇండియానా రాష్ట్రంలో ప్రఖ్యాత బాల్ స్టేట్ యూనివర్సిటీలో కంప్యూటర్ సైన్స్లో మాస్టర్స్ డిగ్రీ చేశారు. శ్రీనివాస్ ఆ తర్వాత వెనుదిరిగి చూడలేదు. అమెరికాలో స్థిరపడి ఒరాకిల్ సంస్థలో ఈఆర్పీ సొల్యూషన్స్ విభాగంలో సుదీర్ఘకాలం సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేశారు. పరిశ్రమలు, విద్యుత్ ఉత్పాదన, హోటళ్లు, బ్యాంకింగ్, ఎయిర్లైన్స్, ఇన్సూరెన్స్ వంటి రంగాల్లో సాఫ్ట్వేర్ సేవలు అందించారు ఆయన. ఈ క్రమంలో ఐబీఎం, హెచ్పీ, విప్రో వంటి ఐదు వందలకు పైగా అంతర్జాతీయ సంస్థలతో కలిసి పనిచేశారు. ఈ పనిలో భాగంగా అమెరికా, మిడిల్ ఈస్ట్లోని యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, ఈజిప్ట్తో సహా హాంకాంగ్ వంటి దేశాలు పర్యటించారు. తన సంస్థల తరపున ప్రాతినిధ్యం వహించారు. ఈ పర్యటనలతో విశేష అనుభవాన్ని సంపాదించారు ఆయన. శ్రీనివాస్ గ్రామీణ ప్రాంతం నుంచి అంతర్జాతీయ స్థాయికి ఎదిగారు. సాఫ్ట్వేర్ నిపుణుడిగా పేరు సంపాదించారు. తన వృత్తిలో భాగంగా అనేక దేశాలు తిరిగినా జన్మభూమికి సేవ చేయాలనే కోరికతో అనేక సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనేవారు. తన కుటుంబం రాజకీయ వారసత్వాన్ని అందిపుచ్చుకుని ప్రజాసేవ చేయాలనే లక్ష్యంతో రాజకీయాల్లోకి వచ్చారు. ఆయన కుటుంబం ఎప్పటి నుంచో రాజకీయ నేపథ్యం కలిగి ఉంది. శ్రీనివాస్ తాతయ్య కొండపల్లి పైడితల్లి నాయుడు మూడుసార్లు బొబ్బిలి పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికయ్యారు. పదకొండు, పన్నెండు, పద్నాలుగు లోక్సభకు ప్రాతినిధ్యం వహించారు ఆయన. విజయనగరం జిల్లా పరిషత్ చైర్పర్సన్గా, విజయనగరం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా సేవలందించారు. ఆయన ఎంతో మందికి రాజకీయ జీవితాన్నిచ్చారు. ఇక శ్రీనివాస్ తండ్రి కొండపల్లి కొండలరావు గంట్యాడ మండల పరిషత్ అధ్యక్షుడిగా ఎన్నికై సేవలందించారు. శ్రీనివాస్ తల్లి తరపున తాతయ్య అయిన అప్పికొండ సత్యనాయుడు పంతొమ్మిది వందల అరవై రెండు ఎనభై రెండు మధ్యకాలంలో సాలూరు సమితి అధ్యక్షుడిగా సేవలందించారు. ఇక శ్రీనివాస్ చిన్నాన్న కొండపల్లి అప్పలనాయుడు గజపతి నగరం నియోజకవర్గంలో టీడీపీ నుంచి రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా విజయం సాధించారు. సహజంగా రాజకీయ కుటుంబ నేపథ్యం నుంచి వచ్చిన ఆయనకు రాజకీయాలపైన, స్థానిక సమస్యలు, వాటి పరిష్కార అంశాలపై పూర్తి అవగాహన ఉంది. కొంతకాలంగా ప్రత్యక్ష రాజకీయాల్లో లేకపోయినా చాలా సంవత్సరాలుగా ప్రజాసేవలో నిమగ్నమయ్యారాయన. ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు.
రోటరీ క్లబ్ కార్యదర్శిగా బాధ్యతలు నిర్వర్తించిన శ్రీనివాస్ అనేక రక్తదాన శిబిరాలు స్వచ్ఛందంగా నిర్వహించారు. గజపతి నగరం నియోజకవర్గంలో ఇరవై ఆరు తాగునీటి ఆర్ఓ ప్లాంట్ల ఏర్పాటు చేశారు సొంత నిధులతో. గజపతి నగరం నియోజకవర్గంతో సహా విజయనగరం జిల్లాలో గ్రామీణ ప్రాంతాల్లో ఆధ్యాత్మిక, క్రీడా, సాంస్కృతిక సేవా కార్యక్రమాలకు ఆర్థిక సహకారం అందించారు. గ్రామాల వికాసానికి కృషి చేశారాయన. తన అనుభవం, ఆలోచనలతో గ్రామీణ యువతకు ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో వివిధ వ్యాపార సంస్థలు స్థాపించారు. మంచి ఫలితాలు సాధించారు. హోటళ్ల రంగంలో విజయనగరం జిల్లాలో hotel Kondapalli grand, Vihara rental guest house ఏర్పాటు చేశారు. వ్యవసాయ ఉత్పత్తుల ప్రాసెసింగ్లో భాగంగా Shri Radhakrishna agro foods, Radhakrishna modern rice మిల్ను స్థాపించారు. రియల్ ఎస్టేట్ రంగంలో విహాన్ నిర్మాణ సంస్థ ద్వారా విజయనగరం, సాలూరు ప్రాంతాల్లో లక్షకు పైగా చదరపు అడుగుల్లో ప్రాజెక్టులు విజయవంతంగా పూర్తి చేశారు. వృత్తి, సేవ, వాణిజ్యం, రాజకీయం ఇలా ఏ రంగంలో అయినా యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని, గ్రామీణ ప్రాంతాల సమగ్ర అభివృద్ధి జరగాలనే లక్ష్యంతో పనిచేశారాయన. ఈ రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ద్వారా గజపతి నగరం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. వైసీపీ తరపున బొత్స కుటుంబం నుంచి బొత్స సత్యనారాయణ సోదరుడు బొత్స అప్పల నర్సయ్య పోటీ చేశారు. శ్రీనివాస్ ఇరవై నాలుగు వేల మూడు వందల రెండు ఓట్ల మెజారిటీతో గెలిచారు. ఇక్కడ ఏపీలో కూటమి సూపర్ హిట్ అయింది. ప్రజలు అద్భుతమైన విజయాన్ని అందించారు కూటమి నాయకులకు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యారు. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యారు. చంద్రబాబు క్యాబినెట్లో యువ నాయకులకు పెద్దపీట వేశారాయన. అందులో భాగంగా కొండపల్లి శ్రీనివాస్ని క్యాబినెట్లోకి తీసుకున్నారు. చిన్న తరహా పరిశ్రమల శాఖ మంత్రిగా ఆయన బాధ్యతలు తీసుకున్నారు. అలాగే సెర్ప్, ఎన్ఆర్ఐ వ్యవహారాలు ఆయనే చూసుకుంటున్నారు. ఇక ఆయన కుటుంబం గురించి చూస్తే ఆయన భార్య పేరు లక్ష్మీ సింధు, వారి పిల్లలు విహాన్, మేధ. ఇక ఆయన ఆస్తి సుమారు పదిహేను కోట్ల రూపాయల వరకు ఉంటుందంటారు. ఆయన విద్యావంతుడిగా, మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా, వ్యాపారవేత్తగా, సంఘ సేవకుడిగా ఎంతో పేరు పొందారు. ఉన్నత ఆశయాలు, ఉన్నత భావాలు కలిగిన వ్యక్తి. పేద ప్రజలకు సేవ చేయడంలో ముందు ఉంటారు. ఆయన ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అవ్వడంతో నియోజకవర్గంలోని కేడర్, జిల్లా ప్రజలు ఎంతో సంతోషించారు, ఆనందించారు. ఆయన మంత్రిగా అద్భుతమైన పాలన చేస్తూ పేద ప్రజలకు మరింత దగ్గర అవ్వాలని, ఆయన లైఫ్ మరింత బాగుండాలని మనం కూడా కోరుకుందాం. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.